Welcome to True Words 6 channel. నేను మీ కృష్ణ. మేమెందుకు ఓడిపోయామో తెలియదు, ఏం జరిగిందో దేవుడికే తెలియాలి అంటూ అదే జాలి కథలను మాజీ ముఖ్యమంత్రి జగన్ ప్రెస్ ముఖంగా ప్రజలకు చెప్పారు. పెద్దవాళ్ల కూటమి కాబట్టి ఏదో జరిగిందనే సాంకేతాలను వాళ్ళ అభిమానులకు చేరవేశాడు. కానీ తన ఓటమికి కారణాలు మాత్రం తెలుసుకోలేకపోతున్నాడు. మళ్ళీ అవే ప్రవచనాలు. నేను పేదలకు డబ్బులు వేశాను, తీసుకున్న వాళ్ళు ఎందుకు ఓటు వేయలేదంటూ ముసలి కన్నీరు కార్చారు. డబ్బులిస్తే ఓట్లు రాలతాయి అనుకుంటే నీకన్నా తెలివైన వాళ్ళు ఈ దేశంలో చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఒక్కోసారి ఓడిపోయారు. అహంకారంతో తప్పులు మీరు చేసి నెపం ప్రజలపైకి నెట్టడం భావ్యమా? ఆలోచించండి వైసీపీ అధ్యక్ష. 1000 తప్పులు చేసిన శిశుపాలుడిని శ్రీకృష్ణుడు శిరచ్ఛేదం చేసినట్లుగా ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా వైసీపీని ఓడించారు. పార్టీ అధినాయకుడి నుంచి సామాన్య కార్యకర్త వరకు ఒకటే భాష, ఒకటే సంస్కృతి. ప్రతిపక్షాలను తిట్టడం, కొట్టడం, బెదిరించడం, ఎదురు తిరిగితే కాటికి పంపడం. ఇలాంటి ఘటనలను ప్రజలు ఓపిగ్గా ఎదురు చూశారు. సమయం రాగానే బటన్ నొక్కి వైసీపీ శ్రేణులను చావు దెబ్బ కొట్టారు. ఎలా అంటే దెబ్బంటే ఇలా కొట్టాలి అన్నంతగా. అధికారం ఉంది కదా అని అందరినీ అణగదొక్కాలనుకుంటే సమయం వచ్చినప్పుడు ఉప్పెనలా లేచి ముంచేస్తారు. ఈ 5 సంవత్సరాలలో ఒక్క మంత్రి కూడా తమ శాఖకు సంబంధించిన వాటిపై విశ్లేషణ కానీ, లేదా చేస్తున్న అభివృద్ధి కానీ, లేదా చేయబోతున్న సంస్కరణల గురించి కానీ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు చెప్పిందే లేదు. ఎంతసేపు చంద్రబాబుని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. వాడు తిడుతుంటే వెకిలి నవ్వులతో ఆనందపడుతూ గడిపేసిన జగన్ నాకెందుకు ఓటు వేయలేదు అంటూ కంటతడితో నంగనాచి కబుర్లు చెబుతుంటే నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు. కొడాలి నాని, పేర్ని నాని, జోగి రమేష్, అంబటి రాంబాబు, రోజా, అనిల్ కుమార్ యాదవ్, విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి, గోరంట్ల మాధవ్ వంటి నాయకుల భాషా సంస్కృతి వలన వైసీపీకి ఓటమి ఎదురైందని చెప్పొచ్చు. ఒక్కో ఎన్నికలలో ఒక్కో అంశాన్ని, అంటే ఒకసారి నాన్న మరణం, రెండోసారి కోడికత్తి, బాబాయ్ హత్య లాంటి సున్నిత అంశాలను వాడుకొని సింపతి గైన్ చేసి గెలిచిన జగన్ అండుకో బాబాయినికి ఏమి జరిగిందో, అమ్మకు చెల్లెళ్లకు ఏమి చేసావో ప్రజలకు తెలిసిపోయింది. రాజధాని కోసం 33,000 ఎకరాల భూమిని దారాదత్తం చేసిన రైతులను, వాళ్ళ కుటుంబ సభ్యులను 5 సంవత్సరాల పాటు మానసికంగా, శారీరకంగా వేధించావు. వాళ్ళ ఉసురు తగలకుండా ఉంటుందా? ఓ వ్యక్తిపై కక్ష వ్యవస్థపై చూపించి 3 రాజధానుల పేరుతో నాటకాలాడి పబ్బం గడిపేశావు. కుక్కలకు బిస్కెట్లు వేసినట్లుగా ప్రజలకు సంక్షేమం పేరుతో డబ్బులేస్తే ఓటర్లు పడిపోతారనే భ్రమలో బతికిన జగన్, నీకు అర్థం కాని విషయం ఏమిటంటే నువ్వు డబ్బులిస్తే తీసుకోవడానికి ప్రజలేమి నీ బానిసల కారు. నువ్వు ఇచ్చేటోడివి, మేము తీసుకునేటోడమనే కానే కాదు. అందుకే ఓటమి చెందావు. 5 కోట్ల ఆంధ్రుల సమిష్టి విజయం ఇది. జగన్మోహన్ రెడ్డి రూపంలో రాష్ట్రానికి దాపురించిన పీడ విరగడైన రోజు. జనం తిరగబడి ప్రభంజనమై విరుచుకుపడి జగన్ నిరంకుశ రాజ్యాన్ని కుప్పకూల్చిన చారిత్రాత్మకమైన రోజు. పాలకులు యజమానులు కాదు, ప్రజాసేవకులు మాత్రమే అనే వాస్తవాన్ని విస్మరించి ఆంధ్ర రాష్ట్రాన్ని సొంత జాగీర్గా మార్చుకున్న పాపిష్టి ఫాసిస్ట్ పాలకుడు జగన్. వ్యతిరేకులను అణిచివేస్తూ న్యాయమడిగిన వారి నెత్తురు కళ్ళజూసిన వైకాపా సర్కార్ అవినీతి ఆకాశంలో రాకాసి రాబందై స్వైర విహారం చేసింది. స్వర్ణాంధ్రాను శిథిలం చేసి అన్ని వర్గాలను వెంటాడి వేధించిన జగన్మోహన్ వికృత వ్యక్తిత్వంపై ప్రజలు ఇచ్చిన ప్రజా ఆగ్రహమే ఈ కూటమి విజయం. పైగా ఈ విజయంపై కూడా దుష్ప్రచారాన్ని చేస్తున్నావు. ఈవీఎం మిషన్లో ఏదో జరిగిందని అమాయకంగా చెప్తున్నాం. అలా అయితే గతంలో నీకు కూడా 151 సీట్లు వచ్చినాయి. మరి అప్పుడు కూడా ఈవీఎంలే వాడారు. ఆ సంగతి మర్చిపోయినట్లున్నారు. మన అసమర్థ పాలనకు ఓటర్పైకి నెట్టొద్దు. ఇంత జరిగినా ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోక మళ్ళీ అదే నేచర్తో ప్రజలను కులాల వారీగా విభజించి అందరికీ డబ్బులేశాను, తీసుకున్న వాళ్ళు ఓట్లు ఎందుకు వేయలేదు అనే భావోద్వేగానికి గురైనట్లుగా నటిస్తూ ప్రెస్కి చెప్పడం వింతగా ఉంది. గెలిచిన తర్వాత ఏనాడు ప్రెస్ని పిలిచి ప్రెస్ మీట్ పెట్టిందే లేదు. రాజధానిని భ్రష్టు పట్టించిన జగన్ సర్కార్ని ఇంటికి పంపి పునర్నిర్మించే బాధ్యతను తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి అప్పచెప్పారు ప్రజలు. ఒక్క అవకాశం ఇవ్వండి, మంచి పరిపాలన అందిస్తానంటూ ఊరు వాడ తిరిగి ఊదర కొడితే పాపం పోనీలే కుర్రాడు కదా అని ఓటులేస్తే గెలిచిన మరుక్షణం నుంచే ప్రజా దర్బార్లను కూల్చివేసి తన నైజాన్ని బయట పెట్టుకున్నాం. ఆనాటి నుంచి నేటి వరకు కక్షపూరిత చర్యలతో తనకి గిట్టని వారి పట్ల అక్కసుతో కక్ష తీర్చుకుంటూ ఆనందపడ్డారు. ఇదంతా ప్రజలందరూ చూస్తూ ఉండరనా మీ నమ్మకం? ఆ ఓవర్ కాన్ఫిడెన్సే మిమ్మల్ని నట్టేట ముంచింది. రాష్ట్రంలో పరిశ్రమలను స్థాపించి ఉద్యోగ అభివృద్ధి చేయలేదు సరికదా, యువతను గంజాయి మత్తుకు అలవాటు పడేలా చేశారు. ఇసుక, మట్టి, విలువైన ఖనిజాల దోపిడీ, మద్యం దందాలు, భూ కబ్జాలతో రాష్ట్రాన్ని యథేచ్ఛగా 5 సంవత్సరాలు పరిపాలించారు. కానీ ప్రజలు ఆనాడే ఫిక్స్ అయిపోయారు మిమ్మల్ని ఇంటికి పంపించాలని. అధికారంలో ఉన్న 5 ఏళ్లలో అక్రమాలకు, అరాచకాలకు తెగబడటమే తప్ప ప్రజా అవసరాలను గుర్తించి తీర్చిందే లేదు. మాయ మాటలతో జనాన్ని మోసం చేస్తూ 130 సార్లు బటన్ నొక్కాను, 2,50,00,000 కోట్ల రూపాయలను నేరుగా ప్రజల ఖాతాలో జమ చేశానని చెబుతూ గడిపేశారు. Why not 175 అంటూ రాష్ట్రంలో ప్రతిపక్షమే ఉండకూడదన్న భావాన్ని ప్రజల్లోకి పంపించేందుకు ప్రయత్నం చేశారు. మీ గురించి తెలిసిన ప్రజలకు ప్రశ్నించే వాళ్లే లేకపోతే మరింతగా తెగపడతారని భావించిన ప్రజలు భారీగా ఓట్లను కూటమికి గుద్దేశారు. మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. గెలిచే వరకు ప్రజల మధ్య తిరిగి ప్రజలను ముద్దులతో ముంచేసి ఆనక గెలిచాక నిట్ట నిలువున రాష్ట్ర ప్రజలను ముంచేశారు. మిమ్మల్ని మీరు రాజులాగో చక్రవర్తిలాగో ఊహించుకొని పేదలకు డబ్బులు ఇవ్వటమే పరమావధిగా భావించారు. కానీ ప్రజలకు కావాల్సింది డబ్బులు కాదు, హాయిగా బతకగలిగే జీవితం, నేర్పు, ఓర్పు అంతే. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలు లేవు, రహదారులను అభివృద్ధి పరిచిందే లేదు. ఎంతసేపు డబ్బులిచ్చాను డబ్బులిచ్చానని చెప్పడం తప్ప చేసిందేమీ లేదు. నీ ఓటమికి కారణాలు రాజధానిని నిర్వీర్యం చేయటం, నిరసన చేస్తున్న రైతులను అవహేళన చేయటం, మహిళలను కొట్టడం, వాళ్ళపై పోలీస్ జులుం చూపించడం, పోలవరం పనులను రివర్స్ టెండరింగ్ పేరుతో ఆపివేయటం. చంద్రబాబు నాయుడు హయాంలో 72% పూర్తి చేసిన పోలవరాన్ని ఈ 5 సంవత్సరాల్లో కనీసం 10% పనులు కూడా ముందుకు వెళ్ళలేదు మీ ప్రభుత్వంలో. అలాగే రైల్వే జోన్, మెగా డిఎస్సి, నిరుద్యోగ నిర్మూలన, ఇవి కారణాలు మీ ఓటమికి. అంతేగాని ఈవీఎం మిషన్లు కాదు. తమరు వస్తే రహదారులకు ఇరువైపున పరదాలను పరచడం, పచ్చగా ఏపుగా పెరిగిన చెట్లను కొట్టేసి నిలువ నీడ లేకుండా చేశారు. పనికి మాలిన సలహాదారుల సలహాలతో పరిపాలించావు. మీ పార్టీకి వచ్చిన 151 సీట్లే మిమ్మల్ని అధపాతాళానికి నెట్టేసేది. మీ కెపాసిటీ 11 సీట్లే అని ప్రకృతి కూడా పాఠం చెప్పింది మీకు. సో మీకు రాజకీయ దక్షత, పరిపాలనా యోగ్యత లేదు. ఎలాగో మీకున్న కొద్దిపాటి సీట్లతో అసెంబ్లీలోకి వచ్చి ప్రజాపక్షాన పోరాడలేవు. కాబట్టి ప్లీజ్ టేక్ రెస్ట్.
ఈ కథనం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.